33, 34. Hello
hello, ఎవరండి అవతల మాట్లాడిపోయేది?
మాట్లాడుతున్నది ఎవరండి? 34.
34 కాదండి, నేను అన్నవరం. మీరెవరు?
నువ్వు అన్నవరమా? నేను సింహాచలాన్ని. 34.
నమస్కారం అండి బాబు, 34 సింహాచలం గారు. ఆ పక్కన మా శ్రీకాకుళం బాబు ఉంటాడు, కొంత లైన్లోకి పిలుస్తారు ఏంటండి?
ఆ పిలుస్తాను, లైన్లో ఉండు. 34,
కొంత తొందరగా పిలవండి బాబు, అసలు ఇది ఎస్టీడీ మీటర్ తిరిగిపోద్ది.
35, 36, 37, 38, 39. వార్తలేం లేవు. చెప్పండి.
రే శ్రీకాకుళం, మొన్న దోళ్ళ సంతకు వస్తానని చెప్పి ఎగ్గొట్టేసావేంట్రా? మా కర్ర వేనిందిరా, మీ ఎర్రగేదికి ఎన్నో నెల.
ఆ ఎర్రగేది ఎంక్వైరీ చేసి చెప్తాను, ఆగు ఆగు.
ఏంటి మీరు మా శ్రీకాకుళం కాదా?
శ్రీకాకుళాన్ని కాదయా, సింహాచలాన్ని.
నమస్కారం అండి బాబా, 34 సింహాచలం గారు.